Robinhood December twenty fifth. Naveen Yerneni garu is also here. Hearty welcome to you, sir. So December twenty fifth నుంచి మనల్ని ఎంటర్టైన్ చేయడానికి వస్తున్నటువంటి Robinhood గురించి ఒక్క నిమిషం. యా, చైర్స్ ఒక్కసారి క్లియర్ చేయరా? నవీన్ గారు కూడా ఇప్పుడే జాయిన్ అయ్యారు కాబట్టి ఒక్కసారి గ్రూప్ ఫోటో ఆప్ పెడదాము సార్. వాళ్ళు టైర్డ్ అయినా అడుగుతారు సార్.
సార్ చాలా బాగుంది సార్, సాంగ్ బాగుంది.
Sir sir Thank you sir.
Day వన్లోనే release చేసిన వెంటనే వైరల్ అవుతుంది పాట.
Thank you sir.
But చాలా బాగుంది. సో మీ లుక్ ఎప్పుడు యాజ్ గానే చాలా బాగుంది Sir.
Thank you sir.
But Robinhood అని టైటిల్ అంటే ఇంతవరకు వచ్చిన కంటెంట్ చూసి అడుగుతున్నాం, అంతకుమించి కాదు. ఇంకా సినిమాలో చాలా ఉండి ఉండొచ్చు, సినిమాలో ఏముందనేది మనం ఇప్పుడప్పుడే బయటపెట్టి.
Yeah.
బట్ Robinhood టైటిల్ కానీ ఆ సబ్జెక్ట్ కానీ చాలా పాతది కదా ఆ లైను. అంటే మనకు చాలా సినిమాలు చూసాం కదా, అంటే అంటే మీరు కొత్తగా ఏం చెప్పబోతున్నారు?
అవును అవును అది నువ్వే చెప్పాలి ఆన్సర్.
ఈ నేను ఫస్ట్ కథ రాసినప్పుడు అనుకున్నానండి, ఈ ఇప్పుడు ఇలాంటి దొంగ మీద చాలా వచ్చినాయి, దొంగ డబ్బులు దోచేయడం, వాళ్ళకి ఇవ్వడం, వీళ్ళకి ఇవ్వడం. అందుకే ఫస్ట్ ట్వంటీ మినిట్స్కే కథ మారిపోద్దండి, కథ వేరే టర్న్ తీసుకుంటుంది.
అది
సో డెఫినెట్గా మీరు అంటే ఒక దొంగ కథ అది ఏంటనేది మనం ట్రైలర్లో రివీల్ చేస్తానండి నేను.
ఓకే.
యా, సో మీరు అనుకున్నట్టయితే రెగ్యులర్గా పాత కథలాగైతే ఉండదు.
బట్ మీరు మొదటి రెండు సినిమాలు కూడా డిఫరెంట్ సినిమాలు చేశారు, మంచి హిట్లు, పైగా అందులో మీ ఎంటర్టైన్మెంట్ పార్ట్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, నా డౌట్ లేదు. బట్ మీరు ఇచ్చిన టీజర్లో ఇంకా డోసు అంత ఉన్నట్టుగా లేదు, దాన్ని మీరు ఏమంటారు?
నాకు ట్రైలర్కి వచ్చిన జనరల్గా ఏంటంటే టీజర్లో మొత్తం చెప్పేసి మళ్ళీ ట్రైలర్ వచ్చినప్పుడు టీజర్కి ఎక్స్టెన్షన్ లాగా ఉంటుంది.
ఆ విషయం చెప్పండి. సాధారణంగా ఈ గ్లిమ్స్లో కానీ టీజర్లో కానీ ఆ పంచ్ వేస్తే చాలా మంచి భలే పంచి పేలింది అన్నట్టు ఉంటుంది. బట్ టీజర్లో వేసిన అరబ్ షేక్ పంచి అంతలా పేలినట్టు అనిపించలేదు, దాన్ని మీరు ఏమైనా అనిపించిందా మీకు?
ఏమో సార్, అంటే
అంటే యాక్చువల్లీ మా సినిమాలో ఉండే ఒక ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ ఒక హండ్రెడ్ కామెడీ సీన్స్లలో that is the most least boringest bit అనమాట. సో టీజర్లో we didn't want to అప్పుడే ఎక్కువ హైప్ ఇచ్చేసి కామెడీ లేదు. సో మీకు definitely in the trailer you'll see మనోడి చురుకులు పంచులు సినిమాలో బోల్డ్ ఉంటాయి. భీష్మాకి ఈ సినిమాలో fun will be in the range of double Bheeshma సినిమాకి ఈ సినిమాకి ఫన్.
sreeleela గారు, sreeleela గారు
NITHIN గారు
సురేష్ గారు చెప్పిన లాంగ్ టైం.
అవునండి, నమస్కారం. ఏం లేదు, ఉన్నవాడి దగ్గర కొట్టి లేనివాడి దగ్గర పెట్టడం అదే అది జరుగుతుంది చాలా సినిమాలు.
అవును,
అదే ఈ సినిమాలో మీరు దోచుకున్న డబ్బులు ఇందాక ఆడియన్స్ దగ్గర దోచుకుని ప్రొడ్యూసర్కి ఇస్తారని చెప్పారు కదా, సో మీరు ఎవరికి ఇస్తారు అంటే
అంటే సినిమాలో లేదంటే సినిమాలో ఇప్పుడు చెప్పేస్తే మరి స్టోరీ వస్తుంది బయటికి.
సినిమాలో రియల్గా కాదు,
కానీ మీరు అన్నట్టు ఈ పాయింట్ చాలా అంటే it's very age old పాయింటే, బట్ దాన్ని కొత్త స్పిన్తోని కొత్త ట్రీట్మెంట్తోని కొత్త స్క్రీన్ ప్లేతో he wrote it very entertainingly. So definitely మీ మీ అందరికి నచ్చుతుంది సినిమా డెఫినెట్లీ.
అంటే ఇందాక టీజర్ చూసినప్పుడు రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ కనిపించినాయి. అంటే ఎలాంటి షేడ్స్తో ఈ సినిమా లీనమై ఉంటుంది క్యారెక్టర్ అంటే?
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇందాకే చూసారా టీజరు?
అవును, ఇందాకే చూడలేదు, సారీ, నేను చూడలేదు, ఇందాకే చూసా.
ఇందాక చూసినప్పుడు మీరు ముందు చూడలేదన్నమాట.
నిజమే చెప్పండి.
మర్చిపోయా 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 క్వశ్చన్ ఏంటి మర్చిపోయా, సారీ.
ఆ క్యారెక్టర్స్ రకరకాల క్యారెక్టర్స్ చేశారు, ఆ క్యారెక్టరేషన్ గురించి చెప్పండి.
అవును అవును యాక్చువల్లీ I think ఇది నా ఫ- నా నా ఇన్నిలో I think ఇది నా ఫస్ట్ సినిమా ఏమో. అంటే ఒక సినిమాలో ఇన్ని గెటప్స్ చేయడం కానీ, మామూలుగా జస్ట్ అంటే లవర్ బాయ్, ఫ్యామిలీ బాయ్ ఉంటుంది.
రే
సో ఫస్ట్ టైం వేసిన గెటప్స్, శాంటా క్లాస్ గెటప్ కానివ్వండి, లేదంటే అరబ్ షేక్ గెటప్ కానివ్వండి. So it was very entertaining. It was when was playing those characters నాకు చాలా బాగుండింది. So I thank Venky to write me such nice character after Bheeshma.
Sreeleela గారు
శుభోదయం అండి.
శుభోదయం అండి.
సంతోషం.
సరే, మీరు ఇంకెక్కడ చూసినప్పుడు sreeleela సౌండింగ్ మొత్తం మారు మోగిపోతూ ఉంది మొత్తం. సో పర్టికులర్గా మీ నటనని మీ డాన్స్ డామినేట్ చేస్తుంది అంటే ఏం చెప్తారు?
ఆహ్, వాస్తవ్
దెబ్బలు పడతారు రాజా, దెబ్బలు పడతారు.
లీలా ఫిక్స్ అయ్యి వచ్చింది. మంచి క్వశ్చన్ అడిగితే, కంఫర్టబుల్ క్వశ్చన్ అడిగితే one more time one more time అంటదంట, లేదంటే దెబ్బలు పడితే.
అది కూడా అడుగుతా, అది కూడా ఉంది నెక్స్ట్ క్వశ్చన్ అదే. చెప్పండి.
I think మీరు అన్నట్టు ఖచ్చితంగా అండి. I agree with it. And అందుకే ఈ ఇయర్ సో నా ఎగ్జామ్స్ కోసం నేను కొంచెం గ్యాప్ తీసుకున్నాను, కపుల్ ఆఫ్ మంత్స్. అండ్ ఆ టైంలో కొంచెం స్క్రిప్టింగ్ మీద కూడా నేను నా నాలెడ్జ్ పెంచుకొని I want to do more character oriented things. నేను నిజంగా నటన నేర్చుకుందే నాట్యం వల్ల. I'm a భర I'm a classical dancer. So అది నేను I still wear it proudly. కానీ యాక్టింగ్ అనేటప్పటికి obviously you have that passion inside. And ఈ సినిమాలో నాకు ఎస్పెషలీ అందుకే ఆ ఛాన్స్ దొరికింది. అండ్ ఎన్నోసార్లు మేము మాట్లాడుకున్నాం కూడా. So I felt like I found a director who was, అంటే ఆయన కూడా అదే జిస్ట్తో అదే ఎనర్జీతో నీ యాక్టింగ్ గురించి మాట్లాడాలమ్మా ఈ సినిమాలో అని ఆయన అన్నారు. సో అది నాకు చాలా తృప్తి ఇచ్చిన విషయం. అండ్ ఎస్ అండి, and of course
One more time song ఇందాక చూసాను నేను, చాలా అద్భుతంగా ఉంది.
yes
కానీ ఆ సాంగ్ వస్తే ప్లే అవుతుంటే సేపు మీరే పాడుతున్నారు ఇక్కడ.
అవును,
రియల్గా చూశాను. భవిష్యత్తులో మిమ్మల్ని సింగర్గా కూడా చూడొచ్చా?
ఖచ్చితంగా అండి.
ని- NITHIN గారు
కొంచెం సంగీతం క్లాస్ తర్వాత.
సార్, నేను Venkat ten T V sir.
Sir sir
మీ ప్రతి అంటే మీ హార్ట్ మీరు పవన్ గారికి కొద్దిగా హార్డ్ కోర్ ఫ్యాన్. ఆయన మీ సినిమాలో ఏదో ఒకటి వాడుతూ ఉంటారు, రిమిక్స్ కానీ సాంగ్స్ కానీ ఏదైనా ఉండే. దీంట్లో ఏమన్నా పవన్ గారిది రిఫరెన్స్ ఏమైనా ఉందా? అంటే ఏదన్నా చిన్నది.
ఉందా దీంట్లో? దీంట్లో ఎక్కడ లేనట్టుంది దీంట్లో. ఆ?
అదే అదే రిఫరెన్స్ లేదు కానీ పవన్ గారితో చేసే హీరోయిన్ ఉన్నారండి.
మీరు అలా డిస్కషన్ చేస్తే ఓకే.
sreeleela గారు,
సార్ రవి గారు,
చెప్పండి.
పుష్పము ఐదో తారీఖు వస్తుంది, ఇదో కదా, మరి కలెక్షన్స్ ఎఫెక్ట్ పడదా రెండు సినిమాలకి? అంటే మీ రెండు సినిమాలు కదా.
యా యా కాకపోతే పుష్ప వచ్చేపాటికి అప్పుడు త్రీ వీక్స్ అవుతుందండి. త్రీ వీక్స్ తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ థియేటర్లు, ఫార్టీ థర్టీ ఎంతైనా సరే ఆ టైంకి ఎంత కావాలంటే అన్ని ఉంటాయి. దానికి ఈ సినిమాకి కూడా సరిపడా థియేటర్స్ ఉంటాయి.
sreeleela గారు, ఇదివరకు స్క్రీన్ మీద మీ పేరు sreeleela అని చాలా సింపుల్గా పడేదేమో, ఇప్పుడు డాన్సింగ్ క్వీన్ sreeleela అని పడుతుంది. మీ దృష్టిలో డాన్సింగ్ కింగ్ ఎవరు?
ఒక్క నిమిషం, మనం ఒకే టీం అండి. గుడ్ క్వశ్చన్ అట పక్కనే.
మెల్లిగా క్వశ్చన్స్ వైజ్ పెనం హీట్ ఎక్కుతుంది. అప్పుడే ఆన్ చేశారు ఇందాక, అందుకే స్లోగా స్టార్ట్ అయింది.
అదే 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 ఇప్పుడు మా రాబిన్ హుడ్ అండి, నాకు వన్ మోర్ టైంలో మేము ఒక ఒక బీజిఎం చేసాము. సో I think
నిన్ను అడిగింది నీకు డాన్సింగ్ కింగ్ ఎవరు మామూలుగా హీరోల్లో, అంతేనా అండి క్వశ్చన్?
పక్కన పక్కన ఆయన ఉన్నారని చెప్పి ఆయన పేరు చెప్పక్కర్లేదు, మీకు ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
అదే అదే ఎగ్జాక్ట్.
ఇప్పటి వరకు what I've seen Bunny గారు అండి. బన్నీ గారు is the dancing king. అందుకే ఆ కాంబినేషన్ అలా ఆయన ఒక if you have a king's heart is when you can call a person a queen. So
Venky గారు,
సార్
సార్ మీ సినిమా చలో కానీ భీష్మ కానీ రష్మిక గారు చాలా ప్లస్ అయ్యారు ఆ సినిమాలకి, ఆ కథలకి. ఈ సినిమా కూడా స్టార్టింగ్ రష్మిక గారినే తీసుకున్నారు.
అవును.
ఆవిడ ఎందుకు డ్రాప్ అయ్యారు? మళ్ళీ ఈ సినిమాలో ఏమైనా స్పెషల్ అపీరెన్స్గా కనిపించే అవకాశం ఉంది?
యాక్చువల్లీ అండి, మా సినిమా ఒప్పుకునే టైంకే రష్మికకి ఇంకొక రెండు సినిమాలు ఉన్నాయి ప్యారలల్గా, అండ్ ఇంక్లూడింగ్ అంటే రెండు సినిమాలు హిందీలో ఉన్నాయి అండ్ ఇంక్లూడింగ్ పుష్ప కూడా ఉంది. సో ఎప్పుడైతే మేము డేట్లు ఇస్తున్నామో సేమ్ డేట్లు అన్నీ కూడా మిగతా సినిమాలకు కూడా ఉన్నాయి. సో ఇక అసలు అందరూ ఎట్లా ఉంటుందంటే ఇక టూ టూ డేస్కి లేకపోతే త్రీ త్రీ డేస్కి షెడ్యూల్స్ ప్లాన్ చేసుకోలేక అది ఎవరికి ఫీజిబుల్ కాదని చెప్పి సో ఈ సినిమా వరకు ఓకే డ్రాప్ అవుదాం అని అనుకున్నామండి. సో మొత్తం అందరూ కలిసి ప్రొడక్షన్ మేము అందరం కలిసి తీసుకున్న కాలే అండి. స్పెషల్ అపీరెన్స్ అంటే స్పెషల్ అపీరెన్స్కి అసలు స్కోప్ లేదు ఈ సినిమాలో. సో దీంట్లో అయితే ఏం లేదండి.
వెంకీ వెంకీ గారు, ఆ, పుష్ప అనగానే డేవిడ్ వార్నర్ గారు గుర్తొస్తారు మనకి. రీసెంట్గా ఒక డేవిడ్ వార్నర్ గారు యాక్టింగ్ చేస్తున్నారని ఒక ఒక పిక్ లీక్ అవ్వగానే అందరు పుష్ప పుష్ప అన్నారు. బట్ కట్ చేస్తే ఏంటంటే నెక్స్ట్ డే తెలిసింది ఏంటంటే రాబిన్హుడ్లో ఆయన క్యామియో చేస్తారని. సో ఆ క్యామియో వెనకాల ఏంటి సీక్రెట్ ఏంటి, ఎలా ఉండబోతుంది ఆ క్యారెక్టర్, ఆ చాయిస్ ఎవరిది డేవిడ్ వార్నర్?
బేసిక్గా ఇది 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 టైం వచ్చినప్పుడు రివీల్ చేస్తామండి.
తెలీదు, తెలి గుర్తులేదు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను.
ఓకే. అండ్ ఈ సినిమాలో మీరు ట్రంప్ కార్డ్ అంటున్నారు, ఒక సాంగ్, ఐటమ్ సాంగ్ కేతికా గారితో చేయించినట్టున్నారు.
మర్చిపోయారు.
సో ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు ఆ సాంగ్? మీ టీం కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు ఆ సాంగ్ గురించి.
సో అది బేసిక్గా అది ఆ, ఒక స్పెషల్ కాన్సెప్ట్ సాంగ్ అనండి. సగం ఐటమ్ సాంగ్ ఉంటుంది, సగం హీరో హీరోయిన్తో ఉంటుందండి. సో అది ఒకసారి అందరితో డిస్కస్ చేసి ఎప్పుడు రిలీజ్ చేస్తే బెటర్ అని దాన్ని బట్టి ఇస్తామండి.
NITHIN గారు,
నవీన్
NITHIN గారు,
NITHIN గారు, NITHIN గారు, మీరు ఎక్స్ట్రాడినరీ మ్యాన్ టైంలో sreeleela గారు సరిగ్గా డేట్స్ ఇవ్వలేదు అయ్యని ఫన్నీ వేలో చెప్పారు.
నవీన్ గారు, నవీన్ గారు,
ఈ సినిమాకి బాగానే ఇచ్చారు డేట్స్, కావాల్సిన డేట్స్? అప్పుడు చాలా బిజీగా ఉన్నారు ఆవిడ. మీరు ఆ ప్రెస్ మీట్లో కూడా చెప్పారు వెంకీకి.
లేదు లేదు, అవును, గుర్తుంది గుర్తుంది. లేదు లేదు, ఈ సినిమాకి బాగా ఇచ్చింది డేట్స్ అండి, బాగా కోఆపరేట్ చేసింది.
ఈ సి- ఈ ఇయర్ మీరు చూస్తే లిటరలీ నేను ఇంక ఏ సినిమా ఒప్పుకోలేదండి. నేను literally I put everything into this film.
అది NITHIN గారు అలా కామెంట్ చేశారు కాబట్టి ఇంకా ఈ సినిమాకే ఇచ్చారా?
లేదు, ఆయన అప్పటికి నాకు.
NITHIN గారు, NITHIN గారు ఇక్కడ, NITHIN గారు
నవీన్ గారు, నవీన్ గారు
సార్.
సార్,
సార్, అంటే ఒక budget wise biggest budget till date అంటున్నారు.
అవును అవునండి
అంటే ఆ, ఒక కాంబినేషన్ వైజ్ కూడా వెంకీ గారితో ఒక సక్సెస్ఫుల్ కాంబినేషన్ వస్తుంది.
అవునండి.
ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు? అట్ the same time ఒక ఆర్టిస్ట్గా సినిమా బై సినిమా గ్రోత్ అనేది పెరుగుతూ ఉంటుంది క్యారెక్టర్ వైజ్. ఈ క్యారెక్టర్లో ఒక ఆర్టిస్ట్గా మీరు గ్రోత్ అవటానికి ఎంతవరకు ఛాన్స్ దొరికింది?
ఫస్ట్ బడ్జెట్ అంటే బడ్జెట్ ఎందుకు అంత ఎక్కువైందంటే తిను రాసుకున్న కథ అండి స్పాన్. అంటే ఫస్ట్ తన ఫస్ట్ సినిమా చలో కొంచెం బడ్జెట్, సెకండ్ భీష్మ ఇంకొంచెం budget. So he he's trying to grow as a director. So అలా తను రాసుకున్న కథ కానివ్వండి, నా క్యారెక్టర్ కానివ్వండి, చాలా రాసుకుంది ఒక ఒక పెద్ద కథ, పెద్ద స్పాన్ కథ ఇది. అండ్ నా యాక్టింగ్ వస్తే ఈ సినిమా నాకు ఎలా హెల్ప్ అవుతుందంటే తిను రాసిన క్యారెక్టరైజేషన్ అంటే ఇన్ని ఇన్ని లుక్స్, ఇన్ని ఇన్ని వేరియేషన్స్. అండ్ భీష్మ కంటే దీంట్లో more comedy and more heroism and more stronger story and more stronger visuals అన్నీ ఉంటాయి. సో అలా.
sreeleela గారు, హాయ్ అండి.
శుభోదయం.
హాయ్, శుభోదయం. ఓకే, మీకు క్యారెక్టర్ పరంగా కొంచెం చూజీగా ఉండి స్క్రిప్ట్ మీద వర్క్ చేస్తున్నాను అన్నారు కదా. ఒక ఆర్టిస్ట్గా ఈ సినిమా చాలా ఆ, మీకు మంచి పేరు తెస్తుంది. అంటే డాన్సింగ్ క్వీన్ అనేది డాన్సెస్లో మీరు ఎంత పాపులరో తెలుసు. ఆర్టిస్ట్ పరంగా కూడా ఇది నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళే అవుతుందని వెంకీ గారు ఒక హింట్ ఇచ్చారు. ఏదైనా ఆ పాయింట్ గురించి ఎలాబరేట్ చేస్తారా? ఆర్టిస్ట్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళటానికి ఈ క్యారెక్టర్ మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది?
అని నేను నమ్ముతున్నానండి. End of the day everything నా వైపు నుంచి ఒక ప్రయత్నం. So I can say that అంటే లాస్ట్ ఇయర్ అయినా నేను ఒక డిక్టేటింగ్ ఎండ్లో లేను. అంటే నాకు ఇలాగే కావాలి, ఇలాగే చేయించుకునే ఒక I I couldn't do that. But ఇక్కడ we had that comfort. And ఇప్పుడు నేను అట్లీస్ట్ చెప్తే కొంచెం ఇన్పుట్స్ తీసుకుంటారు, they can understand. So ఆ పరంగా నేను చెప్పానని అండ్ నేను నమ్ముతున్నాను. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మీరే చెప్పాలి, నాకు ఫోన్ చేయండి తర్వాత.
వెంకీ గారు.
నవీన్ గారు, నవీన్ గారు, అంటే నేను అంటే పుష్ప గురించి ఏం అడగట్లేదు, పుష్ప డీటెయిల్స్ ఆ డిస్ప్యూట్లు అవన్నీ అక్కర్లేదు.
సరే.
కానీ ఒక్కటే చెప్పండి, ఆ రన్ టైం మీద ఎక్కువగా వినిపిస్తుంది మూడు గంటల ఇరవై నిమిషాలు అని చెప్పి, అది కరెక్టా కాదా? అంతే, అంతకన్నా ఏం అక్కర్లేదు.
ఏం ఇబ్బంది లేదండి. ఆ, అసలు ఆ రన్ టైం గురించి సినిమా చూసిన తర్వాత ఎవరు మాట్లాడరు. అది ఆ, మీకు రెండున్నర గంటల సినిమాలాగా అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్.
అంటే మూడు గంటల ఇరవై నిమిషాలు రెండున్నర గంటలు అయిపోతుంది.
అంటే అది ఎక్కడ మీకు బోరు కొడతాం కానీ ఏమి ఉండదు.
అదే అదే అంతే అదే ఓకే, అందుకని అక్కర్లేదు.
యా.
అదే వెంకీ గారు, అంటే మీరు చలో మొదలెట్టినప్పటికీ ఇప్పటికీ చాలా మొత్తం చేంజెస్ వచ్చేసాయి, అది మీకు తెలిసే, అందరూ చెప్పుకునేది అది. బట్ మీరు మాత్రం ఒక ప్యాటర్న్లోనే వెళ్తున్నారు. సో ఇప్పుడు ఆ ప్యాటర్న్లోనే ఈ సినిమా తీస్తున్నారు. బట్ జనాలు చూస్తుంటే వాళ్ళు రెగ్యులర్ ప్యాటర్న్ సినిమాని అంత దగ్గరగా తీసుకుంటున్నట్టు లేదు. కంటిన్యూ వస్తున్న సినిమాలు, ఈ మధ్యకాలంలో వస్తున్న సినిమాలు అన్నీ చూస్తుంటే రెగ్యులర్ ప్యాటర్న్ సినిమాల్ని అంత యాక్సెప్ట్ చేసినట్టు కనిపించట్లేదు. సో మీ ధైర్యం ఏంటి ఈ సినిమా మీద?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంటే సినిమా నుంచి ఇంకా మేమేం కంటెంట్ బయటకు ఇవ్వలేదండి. రేపు మీరు సినిమా చూసిన తర్వాత మీరు రెగ్యులర్ ప్యాటర్న్ అనుకుంటే డెఫినెట్గా మీరు మీరు నా నెంబర్ మీ దగ్గర ఉంది.
నేను నేను రెగ్యులర్ ప్యాటర్న్ అంటలేదు.
లేదు, నేను screen play screen play wise చాలా ఎగ్జైటెడ్గా ఉన్నానండి సినిమా.
రెగ్యులర్
అసలు స్క్రీన్ ప్లే వైజ్ చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను.
sreeleela గారు,
అండ్ నేను బిలీవ్ చేసేది ఏంటంటే డెఫినెట్గా ప్రెడిక్టబుల్గా ఉండదు అండ్ రెగ్యులర్గా అసలు ఉండదండి.
sreeleela గారు, యాక్చువల్లీ ఈ మూవీలో NITHIN గారు దొంగతనాలు చేస్తుంటారు కదా, ఒకవేళ ఆయన సీనియర్ ఆర్టిస్ట్ మీకంటే కాబట్టి ఆయన నుంచి ఏదన్నా స్టీల్ చేయాలనుకుంటే ఏం చేస్తారు?
Lot of things. But um, I think he's a very very patient person and very sweet smile. So ఈ రెండు అండ్ సినిమాలో stole my heart, but it's okay. మీరు అప్పటి నుంచి దొంగతనం నేను చూస్తున్నాను, డైరెక్టర్ గారు దొంగతనం అంటున్నారు అంటున్నారు, స్టీలింగ్ హార్ట్ గురించి చెప్పలేదు మీరు.
Nithiin NITHIN NITHIN ఇక్కడ లక్ష్మీనారాయణ.
NITHIN గారు.
సార్.
ఇప్పుడు జనరల్గా తెలుగు సినిమాల్లో ఒకటి రెండు క్యారెక్టర్లు చేస్తేనే జనాలు చూడట్లేదు పెద్ద పెద్ద హీరోలను. మీరు కూడా పెద్ద హీరోనే, కాదనట్లేదు నేను, కానీ ఇన్ని క్యారెక్టర్లు చూస్తే జనాలు ఎట్లా రియాక్ట్ అవుతారు అనుకున్నారు?
అంటే ఎన్ని క్యారెక్టర్లు అంటే ఈ క్యారెక్టర్ స్క్రీన్ మీద అంటే they won't stay for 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 more than two minutes three minutes అంతే. అంటే సి- సినిమా అంతా ఈ- దీంట్లో ఉన్న క్యారెక్టర్స్లో ఆ దొంగతనం వెళ్ళినప్పుడు చిన్న ఒక టూ మినిట్స్ ఉంటుంది అంతే. అంటే ఆల్మోస్ట్ ఆల్ the looks.
ఓకే, చాలామంది అంటే ముక్కు మొహం తెలియని హీరోలు కూడా పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నారు. మీరు ఇంత పెద్ద హీరో అయి ఉండి పాన్ ఇండియా సినిమా ఎందుకు చేయట్లేదు?
రాసి పెట్టుకుంటే ఎప్పుడు వస్తుంది, అవుతుంది, అవుతుంది.
దానికోసం సపరేట్గా ప్లాన్ చేసి ఉంటే అది సెట్ అవ్వదు.
వెంకీ గారు,
అలాంటి స్టోరీ రావాలి, అలాంటి డైరెక్టర్ రావాలి, అన్నీ సెట్ అవ్వాలి. So I leave it to the destiny. దానికోసం నేను
Robinhood Robinhood సినిమాలో NITHIN ఇంకో లెవెల్కి వెళ్ళడానికి అవకాశం ఉందా ఈ సినిమా తర్వాత?
అది వెంకీ చెప్పాలి.
చెప్పండి.
సార్, జెన్యున్గా మాట్లాడుకుంటే ఎవరిని అడిగినా ఇంకో లెవెల్ వెళ్ళే అవకాశం ఉందంటే ఉందని అంటారు కదండి.
ఆహా, మనం కోరుకునేది కూడా వెళ్ళాలనే కదా.
లేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ అది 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 నమ్మే ఉన్నాం సార్.
అంటే ఏంటి ఆ ఆ లెవెల్ వెళ్ళడానికి మీ దగ్గర ఉన్న పాయింట్స్ ఏంటి?
డెఫినెట్గా ఇంకో లెవెల్ వెళ్తారనే మేము అనుకున్నాం.
NITHIN NITHIN నితిన్కున్న క్వాలిటీస్ ఏంటి అందులో?
అది మీ అంటే నేను ఆయన మంచి కమర్షియల్ హీరో, పక్కా కమర్షియల్ హీరో అని బిలీవ్ చేస్తానండి. సో ఆ కమర్షియల్ ఎలిమెంట్స్ అన్నీ సినిమాలో ఉంటాయి. అండ్ డెఫినెట్గా ఏంటంటే కమర్షియల్ సినిమాల్లో మెయిన్ మేజర్ సెట్ బ్యాక్ వచ్చి ప్రెడిక్టబిలిటీ. బట్ ఈ సినిమాలో ఆ ప్రెడిక్టబిలిటీ ఉండదండి.
Thank you.
NIThiin గారు, సో అంటే ఆ, విజయాలు అపజయాలతో సంబంధం లేకుండా NITHIN గారి కెరియర్ ఉంటుంది.
Yeah, thank you.
సో ఈ- ఈ మూవీ కంపల్సరీ హిట్ కొట్టాల్సిన అవసరం, ఎందుకంటే భీష్మ తర్వాత రంగ్దే బాగున్నప్పటికీ కూడా అది వేరు, బట్ ఈ సినిమా హిట్ కొట్టాలి. సో ఈ విషయంలో ఎట్లాంటి కేర్ తీసుకున్నారు ఈ మూవీకి?
ఈ మూవీకి ఈ మూవీకి యాక్చువల్లీ సేమ్ అంటే భీష్మ అప్పుడు మేము ఇద్దరం ఎంత కూర్చొని ఎంత ఎంత కేర్ తీసుకున్నామో ఈ సినిమాకి <clears throat> నాకంటే ఎక్కువ హిట్ కేర్. ఎందుకంటే నాకు లాస్ట్ టెన్ సినిమాలు అంత ఆడదు కాబట్టి అన్నకి హిట్ ఇవ్వాలి, అన్నకి హిట్ ఇవ్వాలి, నాకంటే ఎక్కువ తిన్ను తీసుకుంటే యాక్చువల్లీ కేర్. నేను కేర్ తీసుకున్నాను, but more than me he was most stressed. అన్న ఈసారి కొడితే ఈసారి గట్టిగా కొట్టాలి, అలా అలా ఇలా కాదు, నెక్స్ట్ లెవెల్లో కొట్టాలి అని అదే అనుకుని ఫస్ట్ షూటింగ్ కథ తిన్న పెన్ కథ రాస్తున్నప్పటి నుంచి షూటింగ్ అయ్యే వరకు, ఇప్పుడు ఎడిటింగ్ నుంచి వరకు కూడా తను మీ ఇద్దరము అదే కాన్ఫిడెన్స్తో అదే దీంట్లో ఉన్నాము. సో I hope December ఇరవై ఐదు డెఫినెట్లీ చాలా పెద్ద రేంజ్లో హిట్ అవుతుందని మేము ఇద్దరం అనుకుంటున్నాం.
ఆల్ the best అండి. కేకే గారు,
Thank you.
So basically writers ఎవరైనా స్టోరీ రాయాలంటే ఎక్కడెక్కడో విదేశాలకు వెళ్ళడం ఇట్లా చెప్తుంటారు కదా, మీరు పాటలు రాయాలనుకున్నప్పుడు ఏ మైండ్ సెట్తో ఎక్కడ ఉండి రాస్తారు?
నేను ఇంట్లోనే రాస్తానండి. ఎక్కువ సినిమా ఆఫీస్లోనే ఎక్కువ రాయడం ఉంటుంది. సో సాంగ్స్ ఫారెన్లో తీస్తారు కానీ మేము ఫారెన్కి వెళ్ళి ఏం రాయము. సో డైరెక్టర్తో కూర్చొని రాస్తుంటాను జనరల్లీ. Thank you.
NIThiin గారు, అంటే మీరు పవన్ కళ్యాణ్ గారికి ఎంత పెద్ద ఫ్యాన్ చెప్పక్కర్లేదు. మీ సినిమాలకు ఆయన వచ్చిన ప్రతిసారి కూడా మీరు పెద్ద విజయాలే దక్కించుకున్నారు. గుండె జారి గల్లంతైంది, ఇష్క్, వీటన్నిటికీ కూడా చాలా గ్యాప్ వచ్చింది. ఈ మధ్యలో కూడా ఆయన్ని పిలవడం కుదరలేదు రకరకాల కారణాలు. బట్ ఇప్పుడు అవైలబిలిటీ కూడా ఉంది, ఎందుకంటే ప్రొడ్యూసర్స్ కూడా వాళ్ళతో ఉన్న ర్యాపో బట్టి. మరి ఈ సినిమా రిలీజ్ ఈవెంట్ కానీ మీ, ఎందుకంటే మీ గుడ్ వైబ్ అది కాబట్టి, మీ పవర్ వైబ్ అది కాబట్టి ఏమైనా పిలిచే అవకాశం ఏమైనా ఉంటుందా? సో
డెఫినెట్లీ అంటే డెఫినెట్లీ ఫంక్షన్ డేట్ ఫిక్స్ అయితే ఒకసారి రవి గారు, నవీన్ గారు ముగ్గురు మీద కలిసి మాట్లాడదాము. తను ఫ్రీ ఉంటే చూద్దాం. తను if is busy then we can't force him కదండి.
sreeleela గారు, ఇప్పుడు అందరూ రాబిన్ హుడ్ అనేది ఈ ఫంక్షన్ జరుగుతుంది, ఇంతకుముందు యాంకర్ గారు చెప్పినట్టు కూడా, బట్ ఇప్పుడు ఆవిడ పిలవడం కూడా కిసిక్కు దెబ్బలు పడతాయి. ఈవెన్ NITHIN గారు అయితే ఆయన పాట కూడా పాడుతున్నారు. సో ఆ రేంజ్లో అది ఉంది, అది బయటంతా అదే హల్చల్ నడుస్తుంది. బట్ దానికి సమంత గారు కూడా రిప్లై ఇచ్చారు. యాక్చువల్లీ ఆవిడ స్టోరీలో పెట్టి మరి క్వీన్ అని చెప్పేసి. సో ఎలా అనిపించింది ఆవిడ దగ్గర నుంచి? ఇంతకుముందు ఫస్ట్ పార్ట్లో ఆవిడ చేసింది, ఇప్పుడు మీరు చేశారు సాంగ్ ఎలా?
వెరీ వెరీ గ్రేట్ఫుల్ అండి, and such a wonderful person నిజంగా. ఎక్కడో I was because I was obviously కొంచెం nervous and all of that, and అలా సపోర్ట్ చేసి it really meant a lot. అందుకే నేను కింద విత్ ఓ అంటావాస్ బ్లెస్సింగ్స్ అని పెట్టాను.
సార్ వెంకీ గారు, అంటే దీంట్లో యాక్చువల్గా మీ స్ట్రెంగ్త్ ఎక్కువ ఎంటర్టైన్మెంట్ అనేది అందరికీ తెలిసింది, ఎందుకంటే రెండు సినిమాలు ప్రూవ్ చేసింది.
సార్.
బట్ దీంట్లో మోర్ స్టైలిష్గా కనిపిస్తున్నారు NITHIN గారు, అండ్ యాక్షన్ మీద ఎక్కువ ఫోకస్ చేసినట్టుంది. ఆ రాబిన్ హుడ్ టైటిల్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ కూడా ఒక యాక్షన్ ఓరియంటెడ్ ప్యాక్డ్ ఫిల్మ్ కింద కనిపిస్తుంది. సో దీంట్ నుంచి యాక్షన్ ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎంటర్టైన్మెంట్ ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు ఈ సినిమా నుంచి?
డెఫినెట్గా యాక్షన్ సైడ్ అయితే యాక్షన్ అండ్ స్టైలిష్ వైజ్ కూడా కొంచెం ఒక స్టెప్ అప్ లానే ఉంటుందండి. నేను నేను ఎప్పుడు ప్రతి సినిమాకి ఏమనుకుంటానంటే నెక్స్ట్ సినిమాకి అట్లీస్ట్ ఒక స్టెప్ అన్నా వెళ్ళాలి, నెక్ నెక్స్ట్ స్టెప్ వేయాలి అన్నట్టు అనుకుంటాను అనమాట. సో ఈ సినిమాలో అయితే ఎంటర్టైన్మెంట్తో పాటు యాక్షన్ కూడా బాగుంటుందండి.
అయితే ఈ సినిమాలో ఫస్ట్ ఇంతకుముందు చెప్పిన రష్మిక గారు మారారు. అయితే చాలా మధ్య మధ్యలో అంటే షూటింగ్ కూడా గ్యాప్ వచ్చినట్టు అనిపించింది. అంటే మరి రీజన్స్ అంటే తెలియదు. అంటే ఆ టైంలో స్టోరీ కూడా ఏమన్నా మార్చుకున్నారా, లేకపోతే ఫస్ట్ నుంచి స్టిక్ అయిన స్టోరీ ఇదేనా, అనుకున్న స్టోరీ ఇదేనా NITHIN గారితో మారిందా?
అసలు ఫస్ట్ నుంచి ఇదే స్టోరీ అండి, ఇదే స్టోరీ. కానీ ఏంటంటే నాకు we we got enough time to make the story better and better. So నేనేంటంటే రేపొద్దున్న షూట్ ఉన్నా సరే, ఈరోజు కూడా మొత్తం సీన్ లాక్ అయిపోయినా సరే మళ్ళీ ఒకసారి రాద్దామని ట్రై చేస్తా, సో that ఒక డైలాగ్ అన్నా యాడ్ అవ్వచ్చు, లేదా ఏమన్నా కావాలంటే ఇంకో రెండు డైలాగులు అన్నా తీసేయవచ్చు అని. సో అది అది కంటిన్యూస్ ప్రాసెస్ అండి.
Nithiin sir, Nithiin sir, this is Chandu, anchor from Filmy Looks.
Hi అండి,
So first of all teaser చాలా బాగుంది.
thank you.
ఈ సినిమాకి ముందు మీరు రష్మిక గారితో ఒక ప్రమోషనల్ వీడియో చేశారు.
అవును
ఆవిడ మాట్లాడుతూ నేను ఒక మాట మాట్లాడితే రెండు మూడు కాంట్రవర్సీలు అవుతున్నాయి అంటే మీరు వెంటనే ఇది ఇంకా చాలా బెటర్, నేను ఒక హిట్ ఇస్తే రెండు మూడు ఫ్లాప్స్ వస్తున్నాయి.
అవును హిట్ ఇస్తే అవును అవును అవును
మీలాంటి హీరో అలాంటి మీ మీద మీరే పని చేసుకోవటం అనేది మీరు ఎంత రియాలిటీలో ఉన్నారనేది జనాలకు అర్థమైంది.
Okay.
Hits okay, but flops వచ్చినప్పుడు ఎలా తీసుకుంటారు? సో దాంట్లో నుంచి ఏం నేర్చుకుంటారు?
ఫ్లాప్స్ వచ్చినప్పుడు definitely will feel disappointed definitely. దాంట్లో చేసిన దాంట్లో దాంట్లో చేసిన తప్పుల్ని మనము దాన్ని ఏమంటారు దాన్ని బట్టి చూసుకొని నెక్స్ట్ సినిమాలో అవి అవి జరగకుండా జాగ్రత్త పడాలి. సో అదే ప్రాసెస్ అండి, ఇంకేం లేదు.
Okay, done. Venky sir, sir Robinhood teaser చూస్తుంటే ఓకే అందరూ చెప్పినట్టు సో ఉన్నోడి దగ్గర కొట్టి లేనోడి ఇలాంటి సో అంటే ఇలాంటి సినిమాలు చాలా వచ్చినా హీరో క్యారెక్టర్ని బట్టి ఆ క్యారెక్టర్ని డిజైన్ చేసిన దాన్ని బట్టి కూడా ఎప్పుడు మనకు గుర్తుంటూ ఉంటాయి. ఎగ్జాంపుల్ చూసుకుంటే కిక్ సినిమాలో రవితేజ గారి క్యారెక్టర్ ఇప్పటికి, సో అలాగా ఏదైనా ఒక ఎగ్జాంపుల్ తీసుకుని NITHIN గారి క్యారెక్టర్ని ఎలా డిజైన్ చేశారు, అక్కడి నుంచి రిఫరెన్స్ తీసుకున్నారా? సో ఎలా ఉండబోతుంది?
అంటే రిఫరెన్స్ ఏం తీసుకోలేదండి. జనరల్గా అయితే నాకు ఈ క్యారెక్టర్ డిజైన్ చేసుకున్నప్పుడు మోస్ట్ బిగ్గెస్ట్ మ్యానిపులేటర్ అనుకున్నానండి. సో ఈ ఈ సినిమా మొత్తంలో కూడా హీరో క్యారెక్టరైజేషన్ బాగా ఎక్కువ మ్యానిపులేషన్ మీద ఉంటుంది అనమాట. సో అదేనండి, మళ్ళీ సేమ్ నేను రాస్తున్నప్పుడు కూడా నాకు వచ్చింది ఏంటంటే ఒక దొంగ కథ, ఉన్న వాళ్ళ దగ్గర కొట్టేసి లేని వాళ్ళ దగ్గర ఇస్తాడు అనేది రెగ్యులర్ కథే. సో దీంట్లో ఏం కొత్తగా చేయగలుగుతామని ట్వంటీ మినిట్స్ తర్వాత కథ టర్న్ మారిపోతుందండి, మారిపోతుంది and everything will be interlinked అండి.
సార్ నవీన్ గారు.
సార్, మైత్రి మూవీస్లో ఇప్పుడు వరకు బ- చాలా బడ్జెట్ మూవీస్ వచ్చినాయి, చాలా పైప్ లైన్లో ఉన్నాయి. మీరు పెట్టే బడ్జెట్లు కానీ అవి చూస్తుంటే అసలు రాత్రిపూట నిద్ర పడుతుంది ఒక్కోసారి. ఏ మందు తాగినా ఎక్కదు, ఎంత తాగినా కూడా ఎక్కని పరిస్థితి. అసలు ఎట్లా మేనేజ్ చేస్తారు సార్?
నాకు అల నాకు అసలు ఆ బాధ లేదండి, నాకు అలవాటు లేదు. సో నేను every day minimum seven hours పడుకుంటాను. రాత్రి కూడా పడుకున్నా, రాత్రి టెన్ థర్టీకి పడుకున్నాను, సిక్స్కి లేచాను. అసలు అసలు ఆ గోల లేదు, ఆ టెన్షన్ లేదు.
sreeleela గారు, sreeleela గారు, మైత్రి వాళ్ళు మీకు ఐటమ్ సాంగ్కి ఒక సినిమా రెమ్యునేషన్ అంత రెమ్యునేషన్ ఇచ్చారని బయట టాక్ ఉంది, నిజమేనా?
మేము ఇంకా అసలు మాట్లాడుకున్నాం, మేము ఇంకా ఆ- ఆ టాపిక్లో ఆ టాపిక్కే రాలేదండి మాకు మధ్యలో.
అంటే ఇంకా రెమ్యునేషన్ తీసుకోలేదా?
ఆ టాపిక్ రాలేదన్నాను.
అంటే అది నేను అడిగింది స్ట్రైట్గా, ఒక సినిమాకి ఎంత రెమ్యునేషన్ తీసుకుంటారో అంత రెమ్యునేషన్ ఓన్లీ ఒక సాంగ్కి ఇచ్చారు
చెప్పింది ఎగ్జాక్ట్లీ రైట్ అండి, టాపిక్కే రాలేదు,
టాపిక్కే రాలేదు.
అంటే ఇంకా రెమ్యునేషన్ ఇవ్వలేదు.
అదే టాప్
ఇవ్వలేదు, అసలు మాట్లాడుకోలేదు కూడా.
ఓకే,
అదే టాపిక్ రాలేదు. నా డౌట్ ఏంటంటే ఇప్పుడు నీ మైండ్లో ఇక్కడ ఉంటుంది, వాళ్ళ మైండ్లో ఇక్కడ ఉంటుంది, అప్పుడు ఏంటి?
అది ఆ క్వశ్చన్ కూడా చెప్పండి, ఆ క్వశ్చన్ ఆ క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్పండి.
అదే కదా
NITHIN గారు అడిగారు, వాళ్ళ మీ మైండ్లో అక్కడ ఉంటుంది, వాళ్ళ మైండ్లో ఇక్కడ ఉంటుంది, మీ సైకి తగ్గింది.
బయట ఉంటే ఉంటే.
sreeleela గారు, sreeleela గారు యాక్చువల్గా అంటే ఈ సాంగ్కి పర్టికులర్గా కిసక్ సాంగ్కి ఒక బాలీవుడ్ స్టార్ శ్రద్ధా కపూర్ని అనుకున్నారు. బట్ అనుకొని ఏమైందో తెలియదు. బట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇది మీరు ఒక ఛాలెంజింగ్గా ఫీల్ అయ్యారా లేదా ఒక బాధ్యతగా ఫీల్ అయ్యారా ఈ సాంగ్?
బేసిక్గా అన్- అంటే నాకు ముందేమైందో తర్వాత ఏమైందో తెలియదండి. ఏ విషయంలో అయినా నా దగ్గరకు వచ్చిన తర్వాత అది నేను ఏదైనా, ఇప్పుడు రాబిన్హుడ్ సినిమా అయినా నేను ఒక బాధ్యతలా తీసుకున్నా, ఆ పాట అయినా నేను ఒక బాధ్యతలా తీసుకున్నానండి.
సార్
sreeleela గారు హియర్.
నవీన్ గారు,
బేసిక్గా మీరు జాన్లో గుంటూరు కారం నుంచి కుర్చీ మడత పెట్టితో వైబ్ అవుతున్నారు, ఇంకా ఆడియన్స్ దానిలోంచే బయటకు రాలేకపోతున్నారు. ఇప్పుడు అసలే చలికి చచ్చిపోతుంటే ఇప్పుడు కిసిక్ అని ఒకటి వదిలేరు. So and last end with అంటే two thousand twenty five end with Robinhood. So ఈ సంవత్సరం ఎలా అనిపించింది మీకు? అంత ఓపెనింగ్ అంత పెద్ద స్టార్తో చేసి, అండ్ ఇప్పుడు రాబిన్హుడ్ కూడా బిగ్ ఫిలిం, సో ఎలా ఉంది? మధ్యలో ఇన్ని సినిమాలు, లాస్ట్ ఇయర్ ఏంటంటే మంత్కి ఒక సినిమా వస్తుండే, ఇప్పుడు తగ్గించారు, దానికి రీజన్ ఏంటి?
అది ఆ, ముందు చెప్పాను కదండి. సో I was also నాకు నా మెడికల్ స్టడీస్కి చాలా ఒక క్రూషియల్ ఇయర్. సో నా అటెండెన్స్ చాలా తక్కువ ఉండింది ప్రీవియస్ ఇయర్ షూటింగ్ వల్ల. So I had to cover up for all of that. So దానివల్ల తీసుకొని అండ్ నీట్గా అంటే తీసుకున్న ఒకటైనా చాలా నీట్గా ఒక మంచి
Exams one more time one more time రాయొచ్చు కదా.
And one more question, one more question, one more question.
సార్ రవి గారు,
అట్లా అనకండి ప్లీజ్ అమ్మా.
సార్ రవి గారు,
sreeleela గారు, వన్ మోర్ క్వశ్చన్. మీరు కెరీర్ ఎంత పీక్లో ఉన్నప్పుడు ఒక ఐటమ్ సాంగ్ చేశారు, సో దానికి ఏం చెప్తారు?
నేను సినిమానే సమాధం సాంగ్ చెప్తుందండి. Honestly you will understand it's not treated like an average item song. చాలామందికి ఉండింది ఏంటి ఐటమ్ సాంగ్ అంటే, ఎన్నో సినిమాలు అడిగినా కూడా I wasn't ready. But it has a very strong reason. ఆ reason I think December fifth Pushpa release అయినప్పుడు మీకు తెలుస్తుంది.
సార్ ర- రవి గారు,
Yes, last few questions please.
Last year మీరు ఆ, మైత్రి నుంచి సంక్రాంతికి రెండు సినిమాలు రిలీజ్ చేసుకున్నారు, వాల్తేరు వీరయ్య ఏమన్నా అది. సార్ మరి ఈసారి సంక్రాంతి ఎందుకు వదిలేస్తున్నారు సార్?
ఇప్పుడు మా అజిత్ గారి సినిమా ఉండొచ్చండి, ఇంకా అది ఇంకా ఎట్ టు డిసైడ్.
డేటు ఏమన్నా?
ఇంకా ఇంకా అదే తెలిస్తే సంక్రాంతికే ఉంటుందండి. ఎందుకంటే తమిళ్లో అది అప్పుడు వస్తే కనుక ఇంకా ప్యారలల్ ఇక్కడ కూడా చేయాలి కాబట్టి ఇక్కడ కూడా
ఉమ్. ఉమ్. మొన్న చెన్నైలో చిన్న దేవిశ్రీ గారు అలా కామెంట్ చేయటం ఏమనుకుంటారు సార్?
Yes, Robin Hood ఇక్కడ వెనకాల
అయితే that's okay,
ఓకే,
అడుగుతున్నారు.
NITHIN గారు,
that's okay, that's okay. అయితే దాన్ని కూడా క్లారిటీ అండి. దేవి గారు ఏమన్నారు, మా వాళ్ళకి బాగా లవ్ ఉంటుంది, దాంతోపాటు ఈ మధ్య కంప్లైంట్స్ కూడా ఎక్కువైనాయి అన్నారు. సింపుల్గా అది ఏముంది సార్ దాంట్లో తప్పు, మాకైతే అక్కడ తప్పేంగా అనిపించలా. తర్వాత మీరు ఇచ్చిన ఈ ఆర్టికల్స్ ఆర్టికల్స్ చూసి ఇది అదేదో బొబ్బిలి పుల్లో డైలాగ్ తల్లికి చెల్లికి అందరికీ ఆ టైప్లో మేమంతా ఒకటే ఫ్యామిలీ అండి. దాంట్లో అయితే ఎటువంటి ఇది లేదు. దేవి గారు ఉన్నంతసేపు మేము మాతో సినిమాలు చేస్తారు, మేము ఉన్నంతసేపు ఆయనతో చేస్తాం. దాంట్లో ఎటువంటి yeah yeah that's what.
అదే సార్, ఆ క్లారిటీ కోసమే అడిగాను sir.
Thank you, thank you.
NITHIN గారు Hi అండి, this is Rani.
Hi అండి. ఇక్కడ hi hi hi
సో ఇక్కడ first of all all the best for this movie. So ఇందులో కూడా చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ ప్లే చేశారు మీరు.
Thank you అండి.
శాంటా క్లాస్ ఒకటి అండ్ పంజాబీ క్యారెక్టర్ ఒకటి, అండ్ అలాగే రాజేంద్ర ప్రసాద్ గారితో మీ కాంబో చాలా బాగుంది. శాంటా క్లాస్లో కూడా చాలా స్మార్ట్గా కనిపిస్తున్నారు, చబ్బీగా కాకుండా.
Thank you, thank you అండి.
సో ఏ క్యారెక్టర్కి ఎక్కువ హోంవర్క్ చేశారు, ఏది కష్టం అనిపించింది అండ్ ఏది చేసినప్పుడు మీరు బాగా ఎంజాయ్ చేశారు?
ఆర్పి ఆర్పి గారితో సీన్స్ అంటే ఆ క్యారెక్టర్, ఆ లుక్ అండ్ దానికి కావాల్సిన ఫిజిక్, దానికి కొంచెం కష్టం వచ్చింది. అండ్ సీన్స్ కూడా దాంతోనే ఎక్కువ ఉంటాయి నాకు, కామెడీ సీన్స్ అన్నీ. ఆర్పి గారు అంటే అతని టైమింగ్ నేను మ్యాచ్ చేయాలి, అతను నేను అండ్ కిషోర్, సో మా ముగ్గురి టైమింగ్ మ్యాచ్ చేయాలి అక్కడ. సో యాక్టింగ్ పరంగా అక్కడ కొంచెం కష్టం అనిపించింది. అండ్ లుక్ పరంగా కూడా నాకు ఆ లుక్కే కొంచెం I feel little hard to maintain the entire look for almost one year. ఆ బట్టలు అనేది చాలా టైట్ బట్టలు ఇచ్చాడు నాకు, అన్ని బాడీ ఫిట్టెడ్, అమ్మాయికి ఇచ్చినట్టు ఇచ్చాడు నాకు. కాస్త తింటే పొట్టొచ్చేది. సో తినకుండా అలాగే మెయింటైన్ చేసి మెయింటైన్ చేసి ఉంటుంది. సో అది.
One last question please.
Sir producer Ravi గారు, యాక్చువల్గా హీరోలు హీరోలు రాజమౌళి it sir హీరోలు రాజమౌళి గారితో చేసిన తర్వాత వాళ్ళకి మళ్ళీ సినిమాలు చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుందండి.
Yeah.
అంటే ఆయన అంత పెద్ద స్కేల్లో చేస్తారు. అలాగే మీ బ్యానర్లో హీరోలు చేస్తున్నప్పుడు వాళ్ళ సినిమాల బడ్జెట్లు కూడా మీరు ఎంత అంటే అంత పెట్టేస్తారు. మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ సినిమాకి వచ్చేసరికి అదే రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తుంటారు సార్. దానివల్ల పాపం కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది మిగతా వాళ్ళు. అంటే మ్- మీరు ఎందుకని అంటే సినిమాని అలా ఆ రేంజ్కి అలా తీసుకెళ్తుంటారు?
ఏమండి, మేము మొన్న ఈ మధ్య మత్తు వదలరా అని సినిమా లెస్ దెన్ టెన్ క్రోర్స్లో చేసాం. మత్తు వదలరా వన్ వన్ క్రోర్ ఎయిటీ ల్యాక్లో చేసాం. అపార్ట్ ఫ్రమ్ పబ్లిసిటీ ఏ సైజుకి ఆ సైజులోనే చేసామండి, చిన్నవి చేసాం. NITHIN గారితో ఈ కథ అంత స్పాన్ ఉందండి. మీరు చూస్తారుగా అసలు సినిమా అసలు ఎటువంటి పాన్ ఇండియా సినిమాలకి తగ్గని రేంజ్లో క్వాలిటీలో ఉండే సినిమా అండి. కథ బాగుంటుంది, at the same time songs కానీ సీన్స్ కానీ చాలా చాలా బాగుంటాయండి. ఎంటర్టైన్మెంట్ ఇక పరాకాష్ఠలో ఉంటుంది వెంకీ స్టైల్లో. సినిమా అయితే పిచ్చి కాన్ఫిడెన్స్ అండి. మేము అందరం కూడా డెఫినెట్గా ట్వంటీ ఫిఫ్త్న మీ మేము అనుకున్న ఏదైతే అనుకున్నామో మీరు చెప్తారని ఆశిస్తున్నాం.
ఈ డిసెంబర్ రాబిన్హుడ్తో మేము ఎంటర్టైన్మెంట్ చేస్తాం మైత్రి మూవీస్కి.
సార్ ఆ, NITHIN గారు NITHIN గారు యాక్చువల్గా మనకి ఈ రాబిన్హుడ్ సినిమాలో ఇండియన్ స్క్రీన్ మీద the biggest film అంటే ధూమ్ కనిపిస్తుంది మనకి, హృతిక్ రోషన్, అమీర్ ఖాన్.
Super. On this note, yeah.
సో ఆ పరంగా చూసినప్పుడు మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ని ఇవ్వబోతున్నారు?
మా సినిమా it's not about ధూమ్ అలాంటి సినిమా కాదండి ఇది. ఇది ఒక ఇది అలాంటి సినిమా కాదు. చూడండి, అంటే సినిమా చూసినప్పుడు మీకు అర్థమవుతుంది, it's not only about about ఉట్టి ఆ దొంగతనాలు అది కాదు. సినిమాలో చాలా సినిమా ఇంకో యాంగిల్ ఉంటుంది, వేరే ఒక డ్రైవ్ ఉంటుంది. సో మీరు చూస్తే సినిమా మీకు అర్థమవుతుంది. Thank you అండి.
సూపర్ అండి, thank you, thank you so much everybody, media friends అందరికీ thank you so much for joining this press meet. So yes, చాలా చాలా ఉండబోతోంది, వండర్ఫుల్ స్క్రీన్ ప్లేతో మనల్ని కట్టి పడేయబోతున్నారు అని చెప్పేసి. సో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కోసం ఎదురు చూస్తుందాము అండ్ అఫ్ కోర్స్ ట్రైలర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. Thank you, thank you so much everybody on stage. Thank you one and all for joining this press.